నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టావింశ సర్గః ఇరవై ఎనిమిదవ సర్గ. సుగ్రీవుని మంత్రులు మైందద్వివిదులు హనుమంతుడు రామలక్ష్మణులు విభీషణుడు సుగ్రీవుడు వీరందరినీ గూర్చి చెప్పి శుకుడు వానర సైన్యము సంఖ్యను చెప్పుట. సారణస్య వచః శ్రుత్వా రావణం రాక్షసాధిపం బలమాదిశ్య తత్సర్వం శుకో వాక్యమథాబ్రవీత్. సారణుడు తన మాటలు పూర్తి చేసిన పిమ్మట శుకుడు ఆ సమస్త సైన్యమును చూపుచు రాక్షసరాజైన రావణునితో ఇట్లు పలికెను. స్థితాన్ పశ్యసి యావేతాన్ మత్తానివ మహాద్విపాన్ న్యగ్రోధానివ గాంగేయాన్ సాలాన్ హైమవతానివ ఏతే దుష్ప్రసహా రాజన్ బలినః కామరూపిణః దైత్య దానవ సంకాశా యుద్ధే దేవ పరాక్రమాః. ఓ మహారాజా, మదించిన మహాగజముల వలె, గంగా తీరమునందున్న మర్రి చెట్ల వలె, హిమవత్ పర్వతము మీద ఉన్న మద్ది చెట్ల వలె నిలచి మనకు కనబడుచున్న ఈ వానరులందరూ ఎదిరింపశక్యము కానివారు, బలవంతులు, స్వేచ్ఛానుసారము రూపములు ధరించగలవారు, దైత్యులతోనూ దానవులతోనూ సమానులు, యుద్ధములో దేవతల వంటి పరాక్రమము కలవారు. ఏషాం కోటి సహస్రాణి నవ పంచ చ సప్త చ తథా శంకు సహస్రాణి తథా వృందశతాని చ. ఇరవై ఒక్క కోట్ల మంది వానరులు, వెయ్యి శంకువుల వానరులు, నూరు వృందముల వానరులు ఉన్నారు. ఏతే సుగ్రీవ సచివాః కిష్కింధానిలయాః సదా హరయో దేవ గంధర్వైరుత్పన్నాః కామరూపిణః. దేవతలకు గంధర్వులకు పుట్టిన స్వేచ్ఛానుసారముగా రూపములు ధరించగలిగిన సుగ్రీవ సచివులైన ఈ వానరులు ఎల్లప్పుడూ కిష్కింధలో నివసించుచుందురు. యౌతౌ పశ్యసి తిష్టంతౌ సమానౌ దేవరూపిణౌ.
మైందశ్చ ద్వివిదశ్చైవ తాభ్యాం నాస్తి సమోయుధి. దేవతల వంటి ఆకారము గల ఒకరితో ఒకరికి చాలా పోలికలు ఉన్న ఇద్దరు అక్కడ నిలబడి ఉన్నారు కదా, వాళ్లు మైంద ద్వివిదులు. యుద్ధములో వాళ్లతో సమానుడు లేడు. బ్రహ్మణా సమనుజ్ఞాతావమృత ప్రాశినావుభౌ ఆశంసేతే యథా లంకామేతౌ మర్దితు మోజసా. బ్రహ్మదేవుని అనుమతి చేత అమృతము త్రాగిన ఆ ఇద్దరూ తమ తేజస్సు చేత లంకను మర్దించుటకు ఉద్యుక్తులైనట్లు కనబడుచున్నారు. యం తు పశ్యసి తిష్టంతం ప్రభిన్నమివ కుంజరం యో బలాత్ క్షోభయేత్ క్రుద్ధః సముద్రమపి వానరః ఏషోభిగంతా లంకాయా వైదేహ్యాస్తవ చ ప్రభో ఏవం పశ్య పురా దృష్టం వానరం పునరాగతం. ఓ మహారాజా, మదోదకము స్రవించుచున్న ఏనుగు వలె ఏ వానరుడు అక్కడ నిలచి ఉన్నాడో, ఎవడు కోపించినచో సముద్రమును కూడా క్షోభింపచేయగలడో అతడు లంకకు వచ్చి సీతను నిన్ను కూడా చూచిన వానరుడు. పూర్వము చూచిన ఈ వానరుడే మరల వచ్చినాడు. జ్యేష్ఠ కేసరిణ పుత్రో వాతాత్మజ ఇతి శ్రుతః హనుమానితి విఖ్యాతో లంఘితోయేన సాగరః. సముద్రమును లంఘించిన హనుమంతుడను పేరుగల ఇతడు కేసరికి జ్యేష్ఠపుత్రుడు, వాయుపుత్రుడని ప్రసిద్ధి చెందినవాడు. కామరూపో హరిశ్రేష్ఠో బలరూప సమన్వితః అనివార్యగతిశ్చైవ యథా సతతగః ప్రభుః. కోరిన రూపము ధరించగలిగిన ఈ వానర శ్రేష్ఠుడు గొప్ప బలము ఆకారము గలవాడు, వాయువు వలె అడ్డులేని గమనము కలవాడు. ఉద్యంతం భాస్కరం దృష్ట్వా బాలః కిల బుభుక్షితః త్రియోజన సహస్రం తు అధ్వానమవతీర్య హి ఆదిత్యమాహరిష్యామి నమే క్షుత్ప్రతియాస్యతి ఇతి నిశ్చిత్య మనసా పుప్లువే బలదర్పితః. బాలుడుగా ఉన్న ఈ హనుమంతుడు ఆకలిగొని ఫలాదుల చేత నా ఆకలి శాంతించదు, ఆహారముగా సూర్యుణ్ణి గ్రహించెదను అని మనస్సులో నిర్ణయించుకొని ఆకాశము మీద మూడు వేల యోజనముల దూరము ఎగిరి బలము చేత దర్పితుడై సూర్యుని వైపు వెళ్ళెనట. అనాధృష్యతమం దేవమపి దేవర్షి రాక్షసైః ఆవాసాద్యైవ పతితో భాస్కరోదయనే గిరౌ.
దేవతలు, ఋషులు, రాక్షసులు కూడా ఏ మాత్రము ఎదిరించలేని ఆ సూర్యుని దగ్గరకు చేరకుండగానే సూర్యోదయ పర్వతముపై పడిపోయెను. పతితస్య కపేరస్య హనురేకాశిలాతలే కించిద్ భగ్నా దృఢ హనుర్హనుమానేష తేన వై. ఇతడు ఒక రాతి మీద పడిపోగా ఇతని గడ్డమునకు ఒక ప్రక్క కొంచెము దెబ్బ తగిలెను. అందుచేత దృఢమైన గడ్డముగల ఈతనికి హనుమంతుడు అను పేరు వచ్చినది. సత్యమాగమయోగేన మమైష విదితో హరిః నాస్య శక్యం బలం రూపం ప్రభావో వానుభాషితం. ఈ వానరుని గూర్చిన యథార్థ వృత్తాంతము నాకు ఆప్తుల మాట ద్వారా తెలిసినది. ఇతని బలముగాని రూపముగాని ప్రభావముగాని పూర్తిగా వర్ణించి చెప్పుటకు శక్యము కాదు. ఏష ఆశంసతే లంకా మేకో మథితు మోజసా ఏన జాజ్వల్యతే సౌ వై ధూమకేతుస్తవాద్య వై లంకాయాం విహితశ్చాపి కథం విస్మరసే కపిం. ఈతడొక్కడే తన తేజస్సుతో లంకను మథించుటకు కోరుచున్నాడు. నీ లంకాపట్టణములో ఈతడు అంటించిన అగ్ని ఇంకా మండుచునే ఉన్నది. అట్టి ఈ వానరుని ఎట్లు మరచిపోయినావు? యశ్చైషోనంతరః శూరః శ్యామః పద్మనిభేక్షణః ఇక్ష్వాకూణామతిరథో లోకే విశ్రుత పౌరుషః యస్మిన్న చలతే ధర్మో యో ధర్మం నాతి వర్తతే యో బ్రాహ్మమస్త్రం వేదాంశ్చ వేద వేద విదాం వరః యో భింద్యాద్గగనం బాణైర్మేదినీం వాపి దారయేత్ యస్య మృత్యోరివ క్రోధః శక్రస్యేవ పరాక్రమః యస్య భార్యా జనస్థానాత్ సీతా చాపి హృతా త్వయా స ఏష రామస్త్వాం రాజన్ యోద్ధుం సమభివర్తతే. ఓ మహారాజా, హనుమంతునకు దగ్గరగా ఉన్న నీల దేహఛాయ గలవాడు, పద్మముతో సమానమైన నేత్రములు గలవాడు అయిన శూరుడు రాముడు. ఇతడు ఇక్ష్వాకు వంశీయులలో అతిరథుడు, లోకములో ప్రసిద్ధమైన పౌరుషము కలవాడు. ఆతని నుండి ధర్మము ఎన్నడు చలించదు, అతడు ధర్మము నుండి చలించడు. వేదవేత్తలలో శ్రేష్ఠుడైన ఆతడు బ్రహ్మాస్త్రమును వేదములను ఎరిగినవాడు. బాణముల చేత ఆకాశమును బ్రద్దలు కొట్టగలడు, భూమిని చీల్చివేయగలడు. అతని క్రోధము మృత్యువు క్రోధము వంటిది, అతని పరాక్రమము ఇంద్రుని పరాక్రమము వంటిది. ఆతని భార్యయైన సీతనే నీవు జనస్థానము నుండి హరించి తీసుకొని వచ్చినావు. అట్టి ఈ రాముడు నీతో యుద్ధము చేయుటకు ఎదురుచూచుచున్నాడు. యస్యైష దక్షిణే పార్శ్వే శుద్ధజాంబూనదప్రభః విశాలవక్షాస్తామ్రాక్షో నీలకుంచితమూర్ధజః ఏషో హి లక్ష్మణో నామ భ్రాతుః ప్రియహితే రతః వయే యుద్ధే చ కుశలః సర్వశస్త్రభృతాం వరః. పరిశుద్ధమైన బంగారము వంటి వర్ణము, విశాలమైన వక్షస్థలము, ఎర్రని నేత్రములు, నల్లని వంకర జుట్టు కలిగి ఆ రాముని ప్రక్కనే ఉన్నవాడు లక్ష్మణుడు. ఇతడు తన సోదరునకు ప్రియమును హితమును చేయుటకు ఆసక్తి కలవాడు. సకల ఆయుధధారులలో శ్రేష్ఠుడైన ఇతడు నీతియందు యుద్ధమునందు కూడా సమర్థుడు. అమర్షీ దుర్జయో జేతా విక్రాంతో బుద్ధిమాన్ బలీ రామస్య దక్షిణో బాహుర్నిత్యం ప్రాణో బహిశ్చరః. ఈ లక్ష్మణుడు కోపస్వభావము కలవాడు, జయింపశక్యము కానివాడు, జయము సంపాదించువాడు, బుద్ధిమంతుడు, బలవంతుడు, నిత్యము రామునకు కుడిచేయి వంటివాడు, బయట సంచరించు ప్రాణము వంటివాడు. నహ్యేష రాఘవస్యార్థే జీవితం పరిరక్షతి ఏషైవాశంసతే యుద్ధే నిహంతుం సర్వరాక్షసాన్. రామునకు సహాయము చేయవలసి వచ్చినప్పుడు ఇతడు తన ప్రాణములను కూడా రక్షించుకొనడు. ఇతడే యుద్ధములో రాక్షసులనందరినీ చంపుటకు ఉత్సాహము చూపుచున్నాడు. యస్తు సవ్యమసౌ పక్షం రామస్యాశ్రిత్య తిష్టతి రక్షో గణ పరిక్షిప్తో రాజాహ్యేష విభీషణః. రాముని ఎడమ ప్రక్క నలుగురు రాక్షసుల మధ్య ఉన్నవాడు రాజైన విభీషణుడు. శ్రీమతా రాజరాజేన లంకాయామభిషేచితః త్వామేవ ప్రతి సంరబ్ధో యుద్ధాయైషోభివర్తతే. రాజాధిరాజైన శ్రీమంతుడైన రాముని చేత లంకారాజ్యమునకు రాజుగా అభిషిక్తుడైన ఇతడు నిన్ను గూర్చి చాలా కోపము చూపుచు యుద్ధము చేయుటకై నిలచినాడు. యం తు పశ్యసి తిష్టంతం మధ్యే గిరిమివాచలం సర్వశాఖామృగేంద్రాణాం భర్తారమమితౌజసం తేజసా యశసా బుద్ధ్యా బలేనాభిజనేన చ యః కపీనతి బభ్రాజ హిమవానివ పర్వతః కిష్కింధాం యః సమధ్యాస్తే గుహాం సగహనద్రుమాం దుర్గాం పర్వత దుర్గమ్యాం ప్రధానైః సహ యూథపైః యస్యైషా కాంచనీ మాలా శోభతే శతపుష్కరా కాంతా దేవ మనుష్యాణాం యస్యాం లక్ష్మీః ప్రతిష్ఠితా ఏతాం మాలాం చ తారాం చ కపిరాజ్యం చ శాశ్వతం సుగ్రీవో వాలినం హత్వా రామేణ ప్రతిపాదితః. ఆ వానరుల మధ్య కదల్చుటకు శక్యము కాని పర్వతము వలె నిలబడి ఉన్నవాడు, సకల వానర నాయకులకు ప్రభువు, గొప్ప తేజస్సు కలవాడు అయిన సుగ్రీవుడు హిమవత్ పర్వతము ఇతర పర్వతములను అతిశయించినట్లు ఇతడు తేజస్సు చేత, యశస్సు చేత, బుద్ధి చేత, బలము చేత, వంశము చేత ఇతర వానరులను అతిశయించి ఉన్నాడు. ఇతడు ప్రధానులైన సేనానాయకులతో కలిసి అరణ్యములతోనూ వృక్షములతోనూ నిండినది, పర్వతములపై ఉండుట చేత ప్రవేశించుటకు శక్యము కానిది, ప్రాకారాది దుర్గములు గలది అయిన కిష్కింధ అను గుహలో నివసించుచున్నాడు. వంద పద్మములు గల మనోహరమైన ఏ బంగారు మాలయందు దేవతల లక్ష్మి, మనుష్యుల లక్ష్మి నిక్షిప్తమై ఉన్నదో అట్టి మాలను ధరించి ఉన్నాడు. రాముడు వాలిని చంపి ఈతనికి ఈ మాలను, తారను, శాశ్వతమైన వానర రాజ్యమును ఇచ్చినాడు. శతం శతసహస్రాణాం కోటిమాహుర్మనీషిణః శతం కోటి సహస్రాణాం శంకురిత్యభిధీయతే. వంద లక్షలు ఒక కోటి అని పండితులు చెప్పుదురు. లక్ష కోట్లు ఒక శంకువు. శతం శంకు సహస్రాణాం మహాశంకురితి స్మృతః మహాశంకు సహస్రాణాం శతం వృందమిహోచ్యతే. శతం వృంద సహస్రాణాం మహావృందమితి స్మృతం. మహావృంద సహస్రాణాం శతం పద్మమిహోచ్యతే. శతం పద్మ సహస్రాణాం మహాపద్మమితి స్మృతం. మహాపద్మ సహస్రాణాం శతం ఖర్వమిహోచ్యతే. శతం ఖర్వ సహస్రాణాం మహాఖర్వమితి స్మృతం. మహాఖర్వ సహస్రాణాం సముద్రమభిధీయతే. శతం సముద్ర సాహస్రమోఘ ఇత్యభిధీయతే. శతమోఘ సహస్రాణాం మహౌఘ ఇతి విశ్రుతః. వెయ్యి శంకువులు ఒక మహాశంకువు, వెయ్యి మహాశంకువులు ఒక వృందము, వెయ్యి వృందములు ఒక మహావృందము, వెయ్యి మహావృందములు ఒక పద్మము, వెయ్యి పద్మములు ఒక మహాపద్మము, వెయ్యి మహాపద్మములు ఒక ఖర్వము, వెయ్యి ఖర్వములు ఒక మహాఖర్వము, వెయ్యి మహాఖర్వములు ఒక సముద్రము, వెయ్యి సముద్రములు ఒక ఓఘము, వెయ్యి ఓఘములు ఒక మహౌఘము. ఏవం కోటి సహస్రేణ శంకూనాం చ శతేన చ మహాశంకు సహస్రేణ తథా వృంద శతేన చ మహావృంద సహస్రేణ తథా పద్మశతేన చ మహాపద్మ సహస్రేణ తథా ఖర్వశతేన చ సముద్రేణ చ తేనైవ మహౌఘేన తథైవ చ ఏష కోటి మహౌఘేన సముద్ర సదృశేన చ విభీషణేన వీరేణ సచివైః పరివారితః సుగ్రీవో వానరేంద్రస్త్వాం యుద్ధార్థమనువర్తతే మహాబలవృతో నిత్యం మహాబల పరాక్రమః. గొప్ప బలపరాక్రమములు కలవాడు, నిత్యము గొప్ప సైన్యముతో కూడినవాడు, వానర రాజు అయిన సుగ్రీవుడు వీరుడైన విభీషణునితోనూ మంత్రులతోనూ కూడి యుద్ధము నిమిత్తము నీ మీదకు వచ్చుచున్నాడు. ఈతని వెంట వెయ్యి కోట్లు నూరు శంకువులు, వెయ్యి మహాశంకువులు, నూరు వృందములు, వెయ్యి మహావృందములు, నూరు పద్మములు, వెయ్యి పద్మములు, నూరు ఖర్వములు, నూరు సముద్రములు, మహౌఘము, కోటి మహౌఘములు సంఖ్యగల సముద్రముతో సమానమైన వానర సైన్యము ఉన్నది. ఇమాం మహారాజ సమీక్ష్య వాహినీం ఉపస్థితాం ప్రజ్వలిత గ్రహోపమాం తతః ప్రయత్నః పరమో విధీయతాం యథా జయః స్యాన్న పరైః పరాభవః. ఓ మహారాజా, ప్రజ్వలించుచున్న గ్రహములతో సమానమైన వచ్చి ఉన్న ఈ వానర సేనను చూచి మనకు జయము కలుగునట్లు, పరుల నుండి పరాభవము కలుగకుండునట్లు చేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టావింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.